హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ వీడియో పొలిటీషియన్లకి పబ్లిక్కి కూడానండి. నిజానికి ఏందిరా బాబు ఆ రచ్చ, రప్పరప్ప అంటూ రచ్చ. ఆ తొక్కలో ఎవడో ఒక సామాన్యుడు, తెలిసి తెలియని కుర్రతనం వాడు కూడాను ఓ సినిమా ప్లకార్డు చూపిస్తే దానికింత రచ్చ ఏమిటి? రప్పరప్ప అంటూ ఎన్ని హెడ్డింగ్సో ఎన్ని వీడియోలో యూట్యూబ్ నిండిపోయింది కదా. నిజానికి అరివోచ్చంబా, నువ్వు కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చావు. నీ నీ సొంత విలేకరులను అందరినీ, నీ బంధుమిత్రుల్ని విందుకు పిలిచినట్టు పిలిచి ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చావు. అసలు ఇంతకీ ఒక విషయం, ఓ సరే, ఇది నిజానికి జగన్ పల్నాడు యాత్ర ఆ పర్యటన సక్సెస్ అయినందుకు ప్రతిప కూటమి ఏడుపే, అది బొ బొడ్డోడని బొడ్డోడికి కూడా అర్థమవుతుంది. ఇవన్నీ కాదులే కానీ ఒక సింపుల్ లాజిక్ అడుగుతాను చెప్పండి. సరే, ఆ జగన్ యాత్రలో పల్నాడు పర్యటనలో ఎవడో వాడు చెంబా పార్టీ వాడవని, నీలం పార్టీ వాడవని, లేదా బుద్ధిహీనుడు ఎవడైనా ఏ పార్టీకైనా చెందని, సరే వాడేదో వాడి ఉత్సాహం కొద్దీ, వాడి సినిమా అభిమానం కొద్దీ, ఇంతకసలు ఆ పుష్ప టూ అన్న సినిమాకి ఏదో దరిద్రం చుట్టూ తిరుగుతున్నట్టుంది. అది ఆ సినిమా గురించి ఎక్కడ అడుగు పెడితే అక్కడ రచ్చే. సరే, వాడేదో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళని కొట్టేసినట్టు రప్పరప్ప నరుకుతాం. ఆ మాట జగన్ అన్నాడా? అనలేదు కదా. అంత వేల కొద్దీ సంభవం లక్ష లక్షల మంది వస్తే అందులో ఎవడో ఏదో కూస్తే దానికి ఆ ఆర్గనైజర్కి ఎలా సంబంధమో తెలియదు. సరే, అలా అయ్యిందా అని కనుక్కొని అయితే దా మనకి దాంతో సంబంధం ఏమిటి అని సరిగ్గానే ప్రశ్నించిన అతడికి జగన్కే ఆపాదించి, సరే మీరు అతన్ని భూస్థాపితం చేస్తామన్నారు, సరే ఓకే, ఇవన్నీ కాదు కానీ ఆఫ్టర్ ఆల్ తొక్కలో ఒక బుద్ధిహీనుడు, తొక్కలో ఒక సినిమా తాలూకు, తొక్కలో ఒక డైలాగ్ని, తొక్కలో ఒక ప్లకార్డు పట్టుకుంటే దానికి ప్రతిపక్షాల వాళ్ళు, జగన్ పార్టీ వాళ్ళు, జగను యూ వీడియోలు చేస్తేనో ఇంటర్వ్యూలు ఇస్తేనో అది వాళ్ళ సొంత ఖర్చు. యూట్యూబర్లు చేస్తే కూడా కొంతమందికి మానిటైజేషన్ ఉన్న వాళ్ళకి యూట్యూబ్ అనే వ్యాపార సంస్థ ఇచ్చిన డబ్బులు, నాలాంటి వాళ్ళకైతే మా సొంత కష్టం. సరే, కానీ ప్రభుత్వానిది ఆ వంగలపూడి అనిత అన్న ఆవిడ లిప్స్టిక్ స్టైల్గా వేసుకొని వచ్చి పులివెందుల ఎమ్మెల్యే గురించి అతడి సభలో, అతడి పల్నాడు పర్యటన నేపథ్యంలో ఉన్న